జై సాయి మాస్టర్. నడిచే దేవుడు. డాక్టర్లను చిత్తు చేసిన స్వామి దివ్యశక్తి. పంతొమ్మిది వందల అరవై నాలుగులో నా రెండవ కుమారుడు మురళీధరకు ఊపిరితిత్తులకు సంబంధించిన వ్యాధి కనిపించింది. విజయవాడలో, గుంటూరులో పేరుగల వైద్యులను సంప్రదించాము. వారు ఎక్స్రే ఫోటోలు తీసి పరీక్ష చేశారు. శస్త్రచికిత్స అవసరమన్నారు. రాయవెల్లూరు మిషన్ ఆసుపత్రిలో పనిచేస్తున్న డాక్టర్ గోపీనాథ్ ఈ వ్యాధికి సంబంధించిన శస్త్రచికిత్సలో చాలా నిపుణుడని, ఆయన చేత ఆపరేషన్ చేయించవలసిందని కూడా సలహా ఇచ్చారు. మురళిని మద్రాసుకు వెంటబెట్టుకు వెళ్ళి అక్కడ డాక్టర్లతో సంప్రదించాను. వారు కూడా ఆపరేషన్ అవసరమేనన్నారు. అదైనా ఆరు నెలలు దాటకుండా ఆ గడువు లోపల చేయించవలసిందని సలహా చెప్పారు. నాకు ఆప్తమిత్రులైన ఒకరిద్దరు వైద్యులు ఈ ఆపరేషన్ అంత ప్రమాదరహితం కాదని, ఇతర విధాల నివారణోపాయం ఏదైనా సాధ్యమయ్యేటట్లయితే దానిని అనుసరించడం మంచిదని సూచించారు. సందిగ్ధంలో పడ్డాను. ఇన్ని చోట్ల ఇంతమంది డాక్టర్లు ఆపరేషన్ అవసరమని ఏకగ్రీవంగా అభిప్రాయం వెలిబుచ్చిన తరువాత వారి సలహా త్రోసివేయడం సాధ్యమా? శ్రేయస్కరమా? అయితే గత్యంతరం? భగవంతుడి మీద భారం వేసి రాయవెల్లూరు వెళ్ళాం. డాక్టర్ గోపీనాథ్ను సంప్రదించాము. ఆయన జాగ్రత్తగా పరీక్ష చేసి ఆపరేషన్ అవసరమేనని, మార్గాంతరం లేదని తేల్చి చెప్పారు. కొద్ది రోజుల్లో డాక్టర్ గోపీనాథ్ రాయవెల్లూరు ఆసుపత్రి వదిలిపెట్టి ఢిల్లీ వెళ్తున్నాడు. వెంటనే కాకపోతే ఆరు నెలలు మించకుండా ఢిల్లీకి రావాల్సిందని కూడా సలహా ఇచ్చాడు. తుదకు ఆపరేషన్ వాయిదా వేయకుండా రాయవెల్లూరులోనే గోపీనాథ్ చేతనే ఆపరేషన్ చేయించుకోవడానికి నిశ్చయం చేసుకున్నాము. అవసరమైన ఏర్పాట్లన్నీ చేశాము. అయితే ఆపరేషన్ చేయించుకునే ముందు కంచికి వెళ్ళి శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతిని దర్శించి వారి ఆశీస్సులను పొంది రావాలనుకున్నాను. వెంటనే కారులో నేను, నా కుమారుడు రాయవెల్లూరు నుండి కంచికి బయలుదేరాం. కంచికి చేరేసరికి సాయంకాలమైంది. స్వామి మఠంలో లేరు. సర్వతీర్థం సమీపాన ప్రత్యేకంగా ఒక పాకలో ఉంటున్నారు. మేము సర్వతీర్థం వెళ్లేసరికి మసక మసగ్గా ఉంది. అనుష్ఠానాదులు ముగించుకుని స్వామి అప్పుడే పాకలో ప్రవేశించబోతున్నారు. స్వామి వెంట ఇద్దరు శిష్యులున్నారు. శిష్యుల ద్వారా మా రాక స్వామికి ఎరిగించాను. ద్వారం తెరచి లోపలికి వెళ్ళబోతున్న వారల్లా ఆగి మా వైపు తిరిగి ఏమిటి విశేషం అన్నారు. నా రెండవ కుమారుడు మురళీధరకు జబ్బు చేసిందని, శస్త్రచికిత్సకై రాయవెల్లూరు ఆసుపత్రికి వచ్చామని, ఆపరేషన్కు ముందు తమ ఆశీర్వాదం కోసం కంచి వచ్చామని విన్నవించాను. స్వామి, ఏమిటి జబ్బు? నేను, ఊపిరితిత్తులకు సంబంధించిన వ్యాధి, బ్రాంకైటిస్ అంటారు. ఊపిరితిత్తులకు ఎడమవైపున మచ్చ కనిపించింది ఎక్స్రే తీస్తే.
నకనకలాడే లాంతరు వెలుతురులో ఆ దూరాన్నుంచే మురళి వక్షస్థలం వైపు చూశారు స్వామి. జబ్బు ప్రమాదకరమైనదే అయినా భయపడవలసిన అవసరం లేదు. ఆపరేషన్ వద్దు, మఠానికి వెళ్ళి ప్రసాదం పుచ్చుకుని ఇంటికి వెళ్ళండి అన్నారు. బ్రహ్మదేవుడు ఆయుర్దాయం పొడిగించాడు. ఇద్దరం స్వామికి సాగిలపడి సెలవు పుచ్చుకొని మఠంలో ప్రసాదం స్వీకరించి రాయవెల్లూరు వెళ్ళి గోపీనాథ్తో ఆపరేషన్ వాయిదా వేస్తున్నామని చెప్పి మద్రాసు మీదుగా విజయవాడ చేరాం. ఇది జరిగి నేటికి ఇరవై ఆరేండ్లు గడిచాయి. ప్రధాన ఆంగ్ల పత్రికలో ఈ చిరంజీవి పాత్రికేయుడిగా పేరు గడించాడు. అతని వయస్సు ఇప్పుడు యాభై నాలుగు సంవత్సరాలు. నైష్టిక బ్రహ్మచారి. ఇంతవరకు మళ్ళా ఊపిరితిత్తులకు సంబంధించిన వ్యాధి ఏమిటో ఎరుగడు. జై సాయి మాస్టర్.